రైతు మిత్రులందరికీ స్వాగతం. నేను మీ వెంకటేష్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేను కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి కోలార్ డిస్టిక్లో ఉన్నటువంటి నంగిలి అనేటటువంటి ఒక గ్రామానికి అయితే విలేజ్కి వచ్చాను. ఇక్కడికి ఇక్కడ వాళ్ళు సంతోష్ అనేటటువంటి ఒక రైతు చేపల ఫామ్ ఇది. వీళ్ళు ఆర్గానిక్గా నిర్మించుకోండేది ఇది చేపల ఫాము. ఈ చేపల ఫాము నిర్మించుకునేదానికి ఎంత ఖర్చు అయింది, వీళ్ళు ఈ చేపల పిల్లలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, ఏమి, ఈ డీటెయిల్స్ అన్నీ మనం ఒకసారి సంతోష్ గారిని అయితే అడిగి తెలుసుకుందాము. సంతోష్ గారు, మీరు ఫస్ట్ అయితే ఇక్కడ గుంత ఏ విధంగా లోడుకోవడం జరిగింది?
ఫస్ట్ ఇది వచ్చి నార్మల్గా ఉండింది ల్యాండ్.
ఓకే.
ఇది 6 ఫీట్ వచ్చి మనము మన్ను ఎత్తేసి పక్కలో ఉండే మన జమీన్కి తోలుకొని 6 ఫీట్ వచ్చి గుంత పెట్టుకొని తర్వాత నీళ్ళు పెట్టుకోవాలా ఫుల్గా. నీళ్ళు పెట్టుకొని అయిన తర్వాత సేఫ్టీకి ఫిషెస్ వచ్చి ఆర్డర్ చేయాలి మనం పిల్లలు. ఇది వచ్చి పిల్లలు వచ్చి మనము తెలుగులో నల్ల చేపలు అంటాము, పూచాప అంటాము. ఇది లైవ్గా తీసుకుంటే కాస్ట్ ఎక్కువ కాబట్టి ఇది వచ్చి మెడిసిన్ కంటెంట్ ఎక్కువ ఉంది ఈ చేపలకి, అందుకే దీనికి వచ్చి డిమాండ్ ఎక్కువ.
మీరు ఇప్పుడు ఇక్కడ లోడుకున్నటువంటి ఈ చెరువు అయితే ఏదైతే ఉందో ఈ ఫాండ్, ఇది మొత్తము ఎంత విస్తీర్ణంలో మీరు చేసుకున్నారు? ఇది
ఇది వచ్చి ఈ సైడ్ వచ్చి చెప్పేది అంటే 30 గుంటలు అంటారు. అంటే వచ్చి ఇది లెంత్ వచ్చేసి 185 ఫీట్ వస్తుంది, ఇట్లా వచ్చేసి 165 ఫీట్ వస్తుంది.
30.
టోటల్గా వచ్చి ఇది 28,000 ఫీట్.
28,000 ఫీట్.
అవును.
ఒక 28,000 ఫీట్లో మీరు ఇప్పుడు చెరువు నిర్మించారు. ఈ చెరువులో దాదాపుగా ఎన్ని వేల చేపలను మీరు పెంచవచ్చు?
ఇప్పుడు 10,000 పిల్లలు, దీని కెపాసిటీ వచ్చి 12,000, మనం 2,000 తక్కువగా వేసుకోవాలా, 10,000 పిల్లలు వేసుకోవాలా. ఎలా అంటే గ్రోతింగ్ బాగుండాలా. మనం ఫీడింగ్ చేసేటప్పుడు అన్నిటికీ ఫీడ్ చిక్కాల, చిక్కితే అప్పుడు గ్రోత్ కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. మనము దీని కెపాసిటీ ఎంత ఉందో అంత ఫుల్ చేయకూడదు, కొంచెం తక్కువగా వేసుకోవాలి పిల్లలు. దీని కెపాసిటీ వచ్చి 12,000 పిల్లలు, మనం వేసుకోండేది 10,000 పిల్లలు.
దాదాపుగా అంటే ఇప్పుడు 10,000 పిల్లలు ఈ పాండ్లో ఉన్నాయి.
ఈ పాండ్లో వచ్చి ఇప్పుడు నాకు తెలిసి ఒక 9,000 ఉంటుంది.
9,000.
ఎలా అంటే ఒక 1,000 వచ్చేసి ఈ పక్షులు అవి ఇవి ఈ జంతువులు వచ్చి తినేసాయి. ఎలా అంటే మనం వచ్చి న్యాచురల్గా చేసిండాము, మనము కవరు పాలిథిన్ కవర్ యూస్ చేయలేదు, ఒక వేరే ఏమి యూస్ చేయలేదు. ఎలా అంటే ఇది వచ్చి న్యాచురల్గా చేస్తే ఈ చేపలకు వచ్చి డిమాండ్ ఎక్కువ. మీరే చూస్తారు, ఈ ఒక్క అంతా వచ్చి కొసు పెట్టిండాము, ఆ ఒక చెట్లు ఉన్నాయి. ఇది వచ్చి న్యాచురల్గా ఉంటుంది కాబట్టి ఈ చేపలు మన్ను కూడా తింటాయి ఎక్కువగా. ఇది వచ్చి ఆర్గానిక్ చేపలు. మనము ఆర్గానిక్ చెప్తాము కానీ దానికి వచ్చి సర్టిఫైడ్ లేదు.
ఒక
మీరు చూస్తేనే నేచర్ బట్టి మీకు తెలుస్తుంది.
చూస్తేనే తెలుస్తుంది మనకి ఇక్కడ అంతా కూడా నేచురల్గా ఉంది. ఎటువంటి ప్లాస్టిక్ వాడకం అయితే కూడా లేదు.
అవును అవును.
కింద మన్ను తినేటటువంటి చేపలు ఇవి ఆటోమేటిక్గా మనకు కనిపించవచ్చు. ఒక్కొక్క పిల్ల మీకు ఎంత కాస్ట్ పడుతుంది ఇది చేపల పిల్ల?
ఇది వచ్చి సైజ్ మీద డిపెండ్ అవుతుంది. మనకు వచ్చేసి ఇది 3 ఇంచులు అనేసి ఇచ్చారు. 3 ఇంచు పిల్లలు వచ్చి 9 రూపాయలు, ప్లస్ ట్రాన్స్పోర్ట్ అంతా కలిసి 10 రూపాయలు పడిపోతుంది.
ఒక పిల్ల 10 రూపాయలు పడుతుంది.
ఒక పిల్ల వచ్చి 10 రూపాయలు పడిపోతుంది. మనము దీన్ని నెలమంగళ రోడ్లో చంద్రు అనేసి ఒకరు ఉన్నారు, వాళ్ళు సప్లై ఇస్తారు దీన్ని.
మీరు అక్కడ నుంచి తెచ్చుకుంటారు అంటే దగ్గర దగ్గర మీరు బెంగళూరు దగ్గర పోయి తెచ్చుకుంటారు.
అవును అవును అవును, బెంగళూరుకి అవతల.
అవతల బెంగళూరుకి అవతల పోయి తెచ్చుకుంటారు.
అవతల అవును, బన్నేరుఘట్ట రోడ్ వస్తుంది. ఆటి నుంచి మనం ఈ పిల్లల్ని వాళ్ళే, అంటే ట్రాన్స్పోర్ట్ వాళ్ళే ఇస్తారు. పెద్ద పెద్ద డ్రమ్స్లో పిల్లల్ని వేసుకొని వచ్చి మనకి ఈడే స్పాట్లో డెలివరీ ఇస్తారు.
ఇవి చేపలు ఎన్ని నెలల వరకు మీరు పెంచుతారు ఈ ఫాండ్లో?
ఇది 8 నెలలు మనం పెంచుతాము. 8 నెలలు అయినాక ఇది మినిమం వచ్చి 900 గ్రామ్స్ నుంచి 1 కేజీ వస్తుంది. అప్పుడు మనము దీన్ని సేల్ చేయొచ్చు. ఎలా అంటే ఎక్కువ అయితే దీని కాస్ట్ ఎక్కువ కాబట్టి సో కస్టమర్స్ కొనరు ఎక్కువ సైజు ఉంటే. ఇది మినిమం 1 కేజీ లోపల ఉంటే ఎట్లా వల్ల అయినా 350 రూపీస్ ఇచ్చి తీసుకుంటారు 1 కేజీ. కాబట్టి ఇది 1 కేజీకి మనం ఎత్తేస్తాము. 1 కేజీ 900 గ్రామ్, ఒకటి వచ్చి 1 కేజీ 100, 1 కేజీ 200 కూడా వచ్చేస్తుంది. ఎలా అంటే ఫీడింగ్ మనం చేస్తాము, ఫీడ్ వేస్తాము సపరేట్గా, కాబట్టి సైజు వేరీ ఉంటుంది.
ఓకే, వీటి కోసం మీరు సపరేట్గా ఎటువంటి దానా యూస్ చేస్తారు? ఫీడ్లో రకాలు?
లేదు, మనము దీన్ని వచ్చి 2 రకాలుగా వాడుతూ ఉన్నాము. ఒకటి మామూలుగా దీనికైతే ఫీడ్ వస్తుంది, దీంట్లో వచ్చేసి మినరల్ ఫీడ్ అనేసి వస్తుంది. మనకు వచ్చేసి విజయవాడ ఆవాక్ని ఇంకా ఫీడ్ తెప్పిస్తాము, విజయవాడ ఆవాక్ని ఇంకా ఫీడ్ తెప్పిస్తాము. ఇది కాక మనము ఇంట్లో ఉండే ఈ గ్యానిక్ పిట్లు, ఈ పూస ఇవంతా వచ్చి కలిసి మనము కొంచెం ఇచ్చుకుంటాము.
మీకు దాదాపుగా ఈ ఫీడింగ్ కాస్టే ఒక నెలకి యావరేజ్గా ఎంత రావచ్చు?
ఇది చిన్నపిల్లలు అయినప్పుడు మనకి తక్కువ వస్తుంది. చిన్నపిల్లలు అయినప్పుడు ఒక 30,000 40,000 మంత్కి వస్తుంది. ఇప్పుడు ఇది దాదాపు 4 నెలలు అయిపోయింది, ఇంకా 4 నెలలు ఉంది. ఇప్పుడు వచ్చేసి నాకు ఫీడింగ్ కాస్ట్ 1 lakh వరకు వస్తుంది మంత్లీ.
Per month ఒక నెలకి ఫీడింగ్ కాస్ట్ 1 lakh వస్తుంది.
పర్ మంత్ 1 lakh వచ్చేస్తుంది, 1 lakh వచ్చేస్తుంది.
ఇప్పుడు దాదాపుగా మీరు 8 నెలలు ఇది ఒక పంటలాగా చేస్తున్నారు ఫార్మింగ్.
అవును అవును
ఆ 8 నెలలు మనం పెట్టేటటువంటి ఖర్చు ఏమటుకు రావచ్చు?
సార్, హెచ్చు తక్కువ ఇప్పుడు మనం న్యాచురల్గా చేస్తూ ఉన్నాం కాబట్టి ఈ ఫీడింగ్ కాస్ట్ వచ్చేసి 6 to 7 lakhs వచ్చేస్తుంది.
ఫీడింగ్ కాస్ట్ ప్లస్ ఇంక్లూడింగ్ పిల్లల కాస్ట్.
అవును, పిల్లల కాస్ట్ అదంతా సపరేట్, పాండ్ కాస్ట్ మనం మెస్ వేసినాము ఇవంతా వచ్చి కాస్ట్. ఇదంతా వచ్చేసి మనము పిల్లల మీద వేయకూడదు. ఎలా అంటే ఇది వచ్చి once investment, one time investment ఇది. ఏమి ఈ గుంత నిర్మించేది కానీ, ఈ మెస్సులది, ఈ సుట్ట మనము వేసిండే దాన్ని అన్నిటికీ ఇది మనము 2-3 క్రాపులు చేసుకున్నప్పుడు కొద్ది కొద్దిగా దానికి ఇన్వెస్ట్మెంట్కి దాన్ని డివైడ్ అవుతుంది. ఈ పిల్లలది వచ్చి ఇప్పుడు ప్రజెంట్ 1 lakh పిల్లలు 1 lakh rupees, feed వచ్చి 6 to 7 lakh అవుతుంది. పాండ్ ఖర్చు వచ్చేసి మనకి ఇప్పుడు 10.5 lakh వరకు వచ్చింది. ఇది మనం న్యాచురల్గా చేసినాం కాబట్టి ఎక్కువ కాస్ట్ వస్తుంది. మనము నార్మల్గా వేరే వాళ్ళు చేసే మాదిరి వాళ్ళు చెప్పొచ్చు పాలిథిన్ కవర్ ఎక్కువ కాస్ట్ అనేసి, కానీ వచ్చేసి వాళ్ళ సేఫ్టీ మెజర్ తక్కువ ఉంటుంది, మనది సేఫ్టీ మెజర్ ఎక్కువ ఉంటుంది. ఓపెన్ ఏరియా ఉంటుంది అంతా మొత్తము.
కాబట్టి మనకి కాస్ట్ ఎక్కువ వస్తుంది.
కాస్ట్ ఎక్కువ వస్తుంది. దాదాపుగా అప్రాక్సిమేట్లీ ఇప్పుడు ఈ చెరువు నిర్మించడానికి చుట్టూ వేసుకున్నటువంటి మెస్కి పిల్లల కాస్ట్ ఇవంతా చెరువు ఒక 20 లక్షలు ఉంటుందా?
హెచ్చు తక్కువ ఇప్పుడు అదొక 10.5 అంటే ఇప్పుడు నాకు ఇది ఒక 17.5 lakhs వచ్చింది.
17.5 lakhs.
అవును
మనకి దీని ద్వారా ఇన్కమ్ ఎక్కువ ఉంటుందా? మనం
అవును అవును, ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనము దాదాపు ఇప్పుడు 10,000 పిల్లలు ఇడిచిన్నాము. సో నాకేసిన ప్రకారము 8,000 పిల్లలు పెట్టుకుందాము. ఎలా అంటే 2,000 వచ్చి మనము మైనస్ చేసుకోవాలా. ఈ కొన్ని రోగాలు వచ్చి కొన్ని చచ్చే ఉంటాయి, కొన్ని పక్షులు అవి ఇవి ఎత్తుకొని తినేస్తాయి, కొన్ని ఈ అడవి పిల్లలు వస్తాయి, అడవి పిల్లలు వచ్చి పట్టుకొని వెళ్ళిపోతాయి. కాబట్టి 8,000 పిల్లలు దాదాపుగా మనము 900 గ్రామ్స్ అని లెక్కేసుకున్నా కూడా 7,000 టన్నులు వస్తాయి.
7,000 టన్నులు.
7,000 టన్నులు మన దగ్గర ఈడే వచ్చి వాళ్ళు ఖరీదు చేసుకుంటారు.
ఓకే.
ఎంత అంటే ఒక కేజీ వచ్చేసి 300తో ఖరీదు చేసుకుంటారు. 7 టన్ను ఇంటూ 3,000 అంటే, సారీ 300 అంటే 21 lakhs వచ్చేస్తుంది.
21 lakhs ఈజీగా వస్తుంది.
అవును, మనకి ఇది ఫస్ట్ చేసినాం కాబట్టి కాస్ట్ ఎక్కువ వస్తుంది.
అంటే ఇప్పుడు దాదాపు
ఎలా అంటే పాండ్ నిర్మాణానికే మనకి 10.5 వచ్చేయింది ఖర్చు. కాబట్టి మనకి స్టార్టింగ్ వచ్చి ఎక్కువ వస్తుంది. సెకండ్ క్రాప్కి మనకి ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది.
సెకండ్ క్రాప్కి ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది.
ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది.
అంటే మనం ఒకసారి నిర్మించుకుంటే దాంట్లో ఎన్నిసార్లు చేస్తూ ఉండొచ్చు.
అవును, చేస్తూ ఉండొచ్చు ఇది.
ఫస్ట్ టైం మాత్రం నిర్మించుకోవడానికి మనం కొంచెం పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సి వస్తుంది.
అవును, స్టార్టింగ్ వచ్చి మనం పెట్టే పెట్టుబడి ఎక్కువ ఉంటుంది. మనము పిల్లలకి ఫీడ్కి అని మనము దాదాపు 8 నెలలకు వచ్చేసి మనము 8 లక్షల వరకు ఖర్చు పెడతాము. ఆ 8 లక్షలు మాత్రమే మనకి 8 నెలలకు వచ్చేది.
ఓకే.